ఈ రోజు దుబ్బాక నియోజకవర్గంలో అఖిల రాజ్ ఫౌండేషన్ పేరుతో నిరుపేదలందరికీ మంచి చేయాలని మానవతా దృక్పథంతో ముందుకు వస్తున్న పెద్ద చీకోడుకు చెందిన ఎస్ఐ తౌడు సత్యనారాయణ దుబ్బాక నియోజకవర్గంలో అన్ని గ్రామాల్లో తన వంతుగా సహాయం చేయడానికి ముందుకు వస్తున్న ప్రజాసేవ చేయడానికి నిరుపేదలకు ఆర్థిక సాయం, విద్యా విషయంలో తన వంతు ఆర్థిక సాయం చేస్తానని ఆయన అన్నారు. కష్టసుఖాల్లో పాలు పంచుకొని ముందుకు తీసుకెళ్తానని ఆయన అన్నారు. ముఖ్య అతిథులుగా ఎస్పీ మధుకర్ సార్ సభలో పాల్గొన్నారు. ఇందులో పాల్గొన్న వారు వివిధ గ్రామాల నుండి ప్రజలు పాల్గొని సభను విజయవంతం చేయడం జరిగింది.
సార్ చూడండి సార్ ఒకసారి.
పోలీస్ జీప్ చూస్తేనే భయపడేటోళ్ళం. అట్లనే పోలీసులు వచ్చిందంటే మళ్ళీ పోయి ఇంట్లో దాక్కుంటాం మేము. అసలు ఆయన చూస్తేనే భయపడేటోళ్ళం మేము. రామాయంపేటకు పోయినాక భయం భయంగానే మన దగ్గరికి పోయిన తర్వాత ఆయనను ఆయన చూస్తుంటే నాకు ఒక రాక్షసుడు కనిపిస్తుండే ముఖంలో. భయపడకుండా.
ఎస్పీ గారికి మంచి రిలేషన్ ఉంది, వీళ్ళు చాలా కార్యక్రమాలు చేశారు ఇక్కడ, వాళ్ళందరి వల్ల స్టూడెంట్స్ మొత్తం కూడా రోడ్డు మీద ధర్నా చేసిందని చెప్పేసి నాకు ఎస్పీ గారు, ఎస్పీ వాళ్ళు స్పెషల్ బ్రాంచ్ వాళ్ళు ఎగనెస్ట్ రిపోర్ట్ ఇస్తే అప్పుడు ఉన్నటువంటి ఎస్పీ ఎవరైతే వచ్చారో పేరు అవసరం లేదు, మంచి ఆఫీసరే, కానీ అప్పుడు నా పరిస్థితులు అర్థం చేసుకొని ఈయనకు పనిష్మెంట్ ఎక్కడ ఇస్తే బాగుంటుంది.
జై భీమ్, జై అఖిలరాజ్ ఫౌండేషన్. ఈరోజు అఖిలరాజ్ ఫౌండేషన్ని పుర పురస్కరించుకొని నేను టి సత్యనారాయణ అనే సంస్థను నిర్మించడం స్టార్ట్ చేసినాము. గతంలో ఎన్నో చేసినాను, విద్యను అందించినాను, పేదవారికి రైసు అలాంటి రకరకాలుగా వాళ్ళకి సేవ చేయడం జరిగింది. అందులో భాగంగా కొంతమంది ఊరు అంటే దుబాయ్ పోయి రాజు లాంటి వాళ్ళు వాళ్ళు అక్కడే చనిపోయిన వాళ్ళకు ఒక భీమ్ హోమ్ అనే ఇల్లు ఇల్లు నిర్మించడం జరిగింది. మహనీయులైన మహాత్మా జ్యోతిరావు పూలే, బాబాసాహెబ్ అంబేద్కర్ వాళ్ళు ఏం చెప్పారంటే pay back to the society అని చెప్పారు. ఆ pay back to the society concept ఏంది అంటే, నేను ఒక ఎంప్లాయీని, నాకు వచ్చే సాలరీలో ఎంతో కొంత నా ఎన్నుకున్న సమాజానికి అందిస్తే వాళ్ళు ముందు తరానికి, రాబోయే తరానికి ఆకాశమే హద్దుగా ఎదుగుతారనే కాన్సెప్ట్ తోటి నేను ఈ అఖిలరాజ్ ఫౌండేషన్ని నిర్మించడం జరిగింది. విద్యా వైద్యం మీద ఎక్కువ ఫోకస్ చేసి అవి అంటే వైద్యాన్ని నిర్మి వైద్యాన్ని అందిస్తూ మనము ముందుకు సాగిస్తే వాళ్ళు విద్యను అందుకుంటారు, విద్యను కూడా తోడ్పడితే వాళ్ళు ఆకాశమే హద్దుగా ఎదుగుతారనే కాన్సెప్ట్ తోటి ఈ అఖిలరాజ్ ఫౌండేషన్ మనం స్థాపించడం జరిగింది.
జై భీమ్, జై అఖిలరాజ్ ఫౌండేషన్. ఈరోజు అఖిలరాజ్ ఫౌండేషన్ని పురస్కరించుకొని నేను పి సత్యనారాయణ అనే సంస్థను నిర్మించడం స్టార్ట్ చేసినాము. గతంలో ఎన్నో చేసినాను, విద్యను అందించినను, పేదవారికి రైసు అలాంటి రకరకాలుగా వాళ్ళకి సేవ చేయడం జరిగింది. అందులో భాగంగా కొంతమంది ఊరు అంటే దుబాయ్ పోయి రాజు లాంటి వాళ్ళు వాళ్ళు అక్కడే చనిపోయిన వాళ్ళకు ఒక భీమ్ హోమ్ అనే ఇల్లు ఇల్లు నిర్మించడం జరిగింది. మహనీయులైన మహాత్మా జ్యోతిరావు పూలే, బాబాసాహెబ్ అంబేద్కర్ వాళ్ళు ఏం చెప్పారంటే pay back to the society అని చెప్పారు. ఆ pay back to the society concept ఏంది అని అంటే, నేను ఒక ఎంప్లాయీని, నాకు వచ్చే సాలరీలో ఎంతో కొంత నా ఎన్నుకున్న సమాజానికి అందిస్తే వాళ్ళు ముందు తరానికి, రాబోయే తరానికి ఆకాశమే అద్దుగా ఎదుగుతారనే కాన్సెప్ట్ తోటి నేను ఈ అఖిలరాజ్ ఫౌండేషన్ని నిర్మించడం జరిగింది. విద్యా వైద్యం మీద ఎక్కువ ఫోకస్ చేసి అవి అంటే వైద్యాన్ని నిర్మి వైద్యాన్ని అందిస్తూ మనము ముందుకు సాగిస్తే వాళ్ళు విద్యను అందుకుంటారు, విద్యను కూడా తోడ్పడితే వాళ్ళు ఆకాశమే అద్దుగా ఎదుగుతారనే కాన్సెప్ట్ తోటి ఈ అఖిలరాజ్ ఫౌండేషన్ మనం స్థాపించడం జరిగింది. లోగో అనేది ఉంది, ఆ లోగో పెన్సిల్, ఆ పెన్సిల్ రాస్తూ ఉంటే వాళ్ళకు ఆలోచన అనేది డిఫరెంట్ డిఫరెంట్. ఆ చెట్టుకు ఆకులు కొమ్మలు ఏ విధంగా అయితే విస్తరిస్తాయో, ఒక చిన్న మొక్కను నాటితే అది పెరిగి పెరిగి ఒక వటవృక్షం తయారైపోయి అది పశువులకు నీడనిస్తుంది, బాటసారులకు నీడనిస్తున్నది. ఎంతో సమాజానికి ఒక బ్యూటిఫుల్ శ్వాసనిచ్చి అది సమాజాన్ని ముందుకు తీసుకుపోయే విధంగా ఎదుగుతుంది. కాబట్టి ఈ స్వేరో సారీ ఈ అఖిలరాజ్ ఫౌండేషన్ కూడా ఆకాశమే ఎదిగే ఎదిగే విధంగా నాకు ఊపిరి ఉన్నంత వరకు నేను సమాజానికి తోడ్పడతానని చెప్పుకుంటూ, ఈ సమాజంలో ఉన్న నేను ఏ పేదరికాన్ని ఏ కష్టాన్ని అయితే అనుభవించినో నాకున్న పే బ్యాక్ the society ప్రకారం నా ఎన్నుకున్న వాళ్ళు ఆ విధంగా బాధపడకూడదనే కాన్సెప్ట్ తోటే ఇది ఏ వర్గానికి, ఏ కులానికి, ఏ మతానికి భేదాలు లేకుండా ఈ ఆర్గనైజేషన్ ముందుకు తీసుకుపోతున్నామని చెప్పి ఆశిస్తూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ కూడా పేరు పేరున కృతజ్ఞత తెలుపుతున్నాను.
పోలీస్ జీప్ చూస్తేనే భయపడేటోళ్ళం. అట్లనే పోలీసులు దగ్గర వచ్చిందంటే మళ్ళీ పోయి ఇంట్లో దాక్కుంటోళ్ళం మేము. అసలు ఆయన చూస్తేనే భయపడేటోళ్ళం మేము. రామాయంపేటకు పోయినాక భయం భయంగానే మన దగ్గరికి పోయిన తర్వాత ఆయనను ఆయన చూస్తుంటే నాకు ఒక రాక్షసుడు కనిపిస్తుండే ముఖంలో. భయపడకుండా.
సదాశివపేటలో నేను వర్క్ చేస్తున్నా. సదాశివపేటలో వర్క్ చేస్తుంటే ఎస్పీ గారు ట్రాన్స్ఫర్ అయ్యారు. అప్పుడున్న వికే సింగ్ అని వినయ్ కుమార్ సింగ్ ట్రాన్స్ఫర్ అయ్యారు. ఆ వినయ్ కుమార్ సింగ్ ఎస్పీ గారు ట్రాన్స్ఫర్ ఎట్లా చేస్తారు అని చెప్పి ప్ర- ప్రజలు, పబ్లిక్ అంతా రోడ్ల మీద స్టూడెంట్స్ అందరూ వచ్చి ధర్నా చేశారు. అప్పటికే కొత్త ఎస్పీ గారు.